రేపు ఆషాఢ అమావాస్య అతి శక్తివంతమైన అమావాస్య. అమావాస్య రేపు గురువారము ప్లస్ అమావాస్య కలిసి వచ్చింది కాబట్టి విశేషమైనది. పునర్వసు పుష్యమి నక్షత్రాలు రెండూ వచ్చాయి కాబట్టి ఎక్కువ శక్తివంతమైనది. గురుగ్రహము రేపు తన శక్తిని విసర్జిస్తుంది కాబట్టి గురుగ్రహాన్ని రెండవ సూర్యుడు అని అంటాము. విశేషమైన గురువారము అత్యంత శక్తివంతమైనది. 12 రాసుల వాళ్ళకి శుభ ఫలితాలు ఉంటాయి. రేపు 12 రాసులంటే రెండు భాగాలు చేసుకుంటే మనము ఒకటి వచ్చేసి మీనం, మేషం, కర్కాటకం, సింహం, వృషభం, ధనుస్సు రాశి వాళ్ళు. శని పాలిత రాసులంటే వృషభం, మిథునం, కన్యా, తుల, మకరం, కుంభం రాశి వాళ్ళు. ఈ రాసుల వాళ్ళు రేపు ప్రొద్దున గురువారం పునర్వసు నక్షత్రం ఉన్నప్పుడు ఫస్ట్ భాగం ఉండేటువంటి రాసుల వాళ్ళు మనకి శివునికి కానీ కాలభైరవునికి కానీ మనము ఈ నువ్వుల నూనెతో అభిషేకిస్తే చాలా మంచిది, చాలా ఫలితాలు ఉంటాయి. తర్వాత సాయంకాలం 7 తర్వాత పుష్యమి శనిపాలిత రాసులు వారికి అద్భుతమైనటువంటి విశేషము లభిస్తుంది. ఈ సమయంలో మనకి ప్రదోష కాలంలో శివారాధన చేయాలి. శివునికి కానీ కాలభైరవునికి కానీ మనము శివార్చన చేస్తే చాలా మంచిది, చాలా శుభ ఫలితాలు ఉంటాయి. అమావాస్య రోజున ముఖ్యంగా మనము పితృ కార్యక్రమాలు చేయాలి. రేపు 12 గంటలకు మనము పితృతర్పణాలను కానీ పితృ కార్యక్రమాలు మనము చేయాలి, పిండ ప్రదానాలు చేయాలి. పితృదేవతలను పూజించడం వల్ల మనకి సకల శుభాలు లభిస్తాయి. మనకి 1000 సంవత్సరాలు మనకి పితృదేవతలు మనల్ని కాపాడుతారు. రేపు మధ్యాహ్నం పిండ ప్రదానం చేస్తే పితృదేవతలకు ఆకలి దప్పులు ఉండవు. ఈ కార్యక్రమం నిర్వహిస్తే పితృదేవతలు సకల శుభాలు చేకూరుస్తారు. రేపు మనము సముద్ర స్నానం కానీ నది స్నానం కానీ చేయాలి, దానాలు చేయాలి, శక్తి కొలది దానాలు చేయాలి. ప్రదోష కాలంలో కాలభైరవునికి ఈశ్వరునికి నల్ల నువ్వులతో నల్ల నువ్వుల నూనెతో అభిషేకము చేయాలి. అప్పుడు మనకి పని తొందరగా కావాలి. ఏవైనా అడ్డంకులు రాకుండా పని నిలిచిపోయి ఉంటే అటువంటి వాళ్ళు మనకి తొందరగా ఫలితం పొందాలంటే ప్రదోష కాలంలో శివునికి కానీ కాలభైరవునికి మనము నువ్వుల నూనెతో అభిషేకం చేయిస్తే చాలా మంచిది. రోజు సాయంకాలం బిల్వార్చన కూడా చేస్తే చాలా మంచిది. పుష్యమి ప్లస్ అమావాస్యతో కూడినటువంటి ఈ అమావాస్యకు చాలా శుభ ఫలితాలు ఉంటాయి. దీన్ని చుక్కల అమావాస్య అని కూడా అంటారు. ఈ ఆషాఢ మాసంలో చుక్కల అమావాస్య రోజున చుక్కల అమావాస్య అని ఎందుకు వచ్చిందంటే, మనము ఈ పూజా మందిరంలో చుక్కలని పెట్టుకొని ఆ చుక్కలను కలుపుతూ ముగ్గు వేసి ఆ ముగ్గు పైన గౌరీదేవిని అంటే పసుపు ముద్దను ఉంచి గౌరీదేవిగా భావించి ఆడవాళ్ళు స్నానం చేసి తమలపాకును ఉంచి దానిపైన పసుపు ముద్దనుంచి గౌరీదేవిని పూజించి ఓం శ్రీ గౌరీదేవే నమః అని 21 సార్లు చదివి బెల్లం ముక్క నైవేద్యంగా పెట్టండి. అలాగే బియ్యం పిండితో మనము ఆ చుక్కలని ముగ్గు వేసి ఆ ముగ్గు చుక్కలనంతా కలుపుతూ ఆ ముగ్గు వేసి దాని మధ్యలో గౌరీదేవిని పెట్టాలి. ఆ తర్వాత మధ్యాహ్నం అంటే 1:30 నుంచి మనకి 3 వరకు రాహుకాలము. ఆ రాహుకాలం మధ్యలో మనము ఆ రాహుకాలంలో మరమరాలను తేనెతో కలిపి స్వీకరిస్తే అవి పాపగ్రహాల దోషాలు తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు ఏమున్నా కూడా తొలగిపోతాయి. అట్లాగే పిల్లలకు నల్ల నువ్వులతో దిష్టి తీయండి, దిష్టి దోషాలు తొలగిపోతాయి. పితృదేవతలను మనము రేపు ప్రసన్నం చేసుకోవాలంటే బ్రాహ్మణునికి 2 పూటల అంటే పితృదేవతను స్మరించి బ్రాహ్మణులకు 2 పూటల అయ్యేటువంటి స్వయం పాకము బ్రాహ్మణులకు దానం ఇయ్యాలి. అలాగే గోవులకు గ్రాసము అయ్యే ధనం మనము ఇస్తే, అంటే పితృదేవతలను తలుచుకొని గోవులకు గ్రాసం అయ్యే ధనం ఇస్తే 1000 సంవత్సరాల పాటు ఆ వంశాన్ని వాళ్ళు రక్షిస్తారు. కాబట్టి పితృదేవతల యొక్క అనుగ్రహము మనకి లభిస్తుంది. అలాగే ఆషాఢ అమావాస్య రోజు దీపస్తంభ పూజ చేయాలి. అంటే మామూలుగా మనము దీపాలని పూజిస్తాము, మామూలుగా మనము దేవుణ్ణి పూజించి దీపాలను పూజిస్తాం. కానీ రేపు మనం ప్రత్యేకంగా దీపాలను పూజించి ఆ దీప కుందులకు పూజ చేసి ఆ దీపాలను ఉంచి దాని పువ్వులు అక్షింతలతో పూజించి ఓం దీప లక్ష్మీ నమో నమః అని 21 సార్లు చదివి తీపి పదార్థం నైవేద్యంగా పెట్టండి. సాయంకాలము ఇది ఒక మంచి పరిహారము. ఈ పరిహారంని ఆచరిస్తే మీరు ఈ సంవత్సరం అంతా మీకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. సాయంకాలము ఒక ప్రమిదలో దీపాన్ని వెలిగించి ఆ ఇంటి యజమానురాలు అన్ని గదులలో ఆ దీపాన్ని తీసుకొని అన్ని గదులు తిరగాలి. ఆ తర్వాత ఆ దీపాన్ని ఇంటి ముందు ఉంచండి. ఆ దీపంని ఇంటి ముందర ఉంచితే వాళ్ళకి సమస్త శుభాలు కలుగుతాయి. అలాగే ఆషాఢ అమావాస్య రోజు లక్ష్మీదేవికి పూజించాలి. మనకి ఆర్థిక బాధలు ఉంటే గిన లక్ష్మీదేవిని పూజించి తామర పువ్వులు, పాయసం అనేది నైవేద్యంగా పెడితే మనకి ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఆంజనేయ స్వామికి ఆలయానికి మనకి ఆర్థిక బాధలు ఏమన్నా తొలగాలంటే, మనం అనుకున్నటువంటి కార్యాలు జరగాలంటే ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి అక్కడ ఆంజనేయ స్వామికి విగ్రహం ముందర నెయ్యి దీపం వెలిగించి ఆంజనేయ స్వామికి పసుపు రంగు సింధూరం సమర్పించాలి. మీకు అనుకున్నటువంటి కోరికలు సిద్ధిస్తాయి. అలాగే పితృదేవతలకు తర్పణం వదలాలి. రేపు ఆషాఢ అమావాస్య రోజు పితృదేవతలకు ఒక రాగి చెంబులో గంగాజలం కలిపి నల్ల నువ్వులు వేసి సూర్యునికి అర్ఘం సమర్పించాలి. అలాగే దక్షిణ దిక్కుగా నిలబడి మనము ఒక రాగి చెంబులో ఈ నల్ల నువ్వులు వేసి ఆ మన పితృదేవతను తలుచుకొని ఆ నీటిని వదలాలి. అప్పుడు పితృదేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. రేపు మనము ఎటువంటి పదార్థాలు దానాలు చేయాలంటే నీరు, పండ్లు, నూలు వస్త్రాలు, ధనం, ధాన్యం ఇవన్నీ మనము దానాలు చేయాలి. దానాలు చేస్తే మనకి శుభ ఫలితాలను ఇస్తుంది. రేపు 24/2/2025 మనం మామూలుగా బుధవారము జూలై 24 2:29కి ప్రారంభమై అమావాస్య గురువారము మధ్యాహ్నము 12:41కి ముగుస్తుంది. కాబట్టి అప్పుడు మనము ఈ పరిహారాలు చేసుకోవచ్చు. దీని ప్రకారంగా మనం వీడియోలో చెప్పినట్లు పరిహారాలు చేయండి. ఇంకా ప్రాముఖ్యత ఏమి అంటే శనిదేవుడు ఇతర నవగ్రహాలను మనము పూజించాలి. రేపు ఆషాఢ అమావాస్య రోజు కాళికాదేవి శివ పూజలు చేస్తే చాలా మంచిది. శివానుగ్రహము మనకు కలిగి మన సమస్యలు తీరిపోతాయి. ఉదయం నిద్ర లేచి స్నానం చేసి పూర్వీకుల ఆత్మల శాంతి కోసము నీళ్లు, నువ్వులు, కుశ తర్పణాలు వదలాలి. శని కాళికాదేవికి నల్ల నువ్వులు, ఆవ నూనె దీపాలను సమర్పించాలి. మనకు ఆషాఢ అమావాస్య వలన ప్రయోజనాలు ఏముంటాయంటే పితృదోష విముక్తి అవుతుంది, మానసిక ప్రశాంతతను కలిగిస్తుంది, శని కాళికాదేవి యొక్క కటాక్షం మనకి లభిస్తుంది, దానివల్ల కష్టాలు మనకి తీరుతాయి. దానం పుణ్యం వల్ల మోక్షము లభిస్తుంది. అలాగే ఆవులకు, కాకులు, శునకాలు, చీమలు వంటి జంతువులకి ఆహారం ఇవ్వండి. అంతేకాకుండా ఒక గొప్ప పరిహారము, అమావాస్య రోజు ఒక చెట్టును నాటితే అప్పుల బాధలతో ఇబ్బంది పడేవారు రుణ సమస్యల నుంచి బయటపడతారు. అది ఏమి అంటే వేప చెట్టును గిన రేపు నాటినారంటే మీరు అప్పుల బాధతో ఇబ్బంది పడేవారు బయటపడతారు. రావి చెట్టుని, వేప చెట్టుతో పాటు రావి చెట్టును కూడా పూజించడం ద్వారా ఫలవంతము. రావి చెట్టు దగ్గర నూనెతో దీపాన్ని, ఆవు నూనెతో దీపాన్ని వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. పితృదేవతలు కూడా ఇంటి ద్వారం వద్ద ఆవ నూనెతో దీపం గిన పెడితే మనకి పితృదేవతలు పరలోకం నుంచి ఈ భూలోకానికి వచ్చి మన ఇంటి ద్వారం దగ్గర నిలబడి ఉంటారు. మనము ఆవ నూనెతో ఒక దీపం పెడితే గిన వాళ్ళు సంతుష్టులై మనకి శుభ ఫలితాలు అనేటివి కలుగుతాయి. పితృదేవతల యొక్క అనుగ్రహము లభిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మన ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఆవ నూనెతో ఉన్నటువంటి ఒక దీపాన్ని వెలిగించండి. అంతేకాకుండా అమావాస్య రోజు కొన్ని పనులు చేయకూడదు. గోర్లు కత్తిరించుకోకూడదు, జుట్టు కత్తిరించుకోకూడదు, క్షవరం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాగా.